అబ్బాయిలంతా మీటింగ్ పెట్టుకుంటే ఏం మాట్లాడతారు?
అంటే నేను ఉన్నప్పుడే మాత్రం వేరే మాట్లాడుకుంటాను, నేను పోయినాక మళ్ళీ వేరే మాట్లాడాను. నేను ఉన్నప్పుడు నాకు కొంచెం అదే చూసేటోళ్ళు ఫేక్ అనుకుంటారు, కానీ నేను ఉన్నప్పుడు అమ్మాయిల గురించి మాట్లాడొద్దని చెప్తా, అంటే గలీజ్గా మాట్లాడొద్దని చెప్తా. కమెంట్ చేస్తారు, ఎవరైనా కమెంట్ చేస్తారు, అమ్మాయిలు కూడా కమెంట్ చేస్తారు, అబ్బాయిలు కూడా కమెంట్ చేస్తారు. చేయొద్దు భయ్, నాకు భయ్, నాకు నచ్చదు అని చెప్తా. నేను పోయిన తర్వాత ఎవరు ఆ టాపిక్ మాట్లాడినా కూడా అరే సమీర్ వస్తుంది మాట్లాడక మాట్లాడకని నేను వచ్చినాక టాపిక్ కట్ చేస్తారు. నేను పోయినాక మళ్ళీ కంటిన్యూ చేసుకుంటారు. కాకపోతే నాకెందుకో గలీజ్ అనిపిస్తుంది, మాట్లాడద్దు పోయి, ఎవరిని పడితే వాళ్ళని కమెంట్ చేయొద్దు అన్నట్టు ఫీలింగ్. నాకు ఫస్ట్ నుంచే మా ఇంట్లో నేర్పించింది ఫస్ట్ థింగ్, కాలేజ్ పోతుంటే ఫస్ట్ థింగ్ నేర్పించింది నువ్వు ఎట్లుండాలని నేర్పించాలి. ఫస్ట్ థింగ్ కోన్సీ బి బచ్చికు నైచన్న, ఏ అమ్మాయిని కూడా ఏమంటే ఇబ్బంది పెట్టద్దు, అందరితో ఫ్రెండ్షిప్ చేయి, ఎవరిని డిస్రెస్పెక్ట్ చేయొద్దు, రెస్పెక్ట్ చేయి. అది ఒక్కడే నేర్పించింది మా మమ్మీ నాకు ఫస్ట్. ఆ తర్వాతనే నువ్వు ఎట్లుండాలి నీ ఇష్టం, వాళ్ళ దగ్గర నీ వాళ్ళ మనసులో నువ్వు ద్వేషం పెంచుకోవద్దు, ఎవరి దగ్గర నెగిటివ్గా ఉండొద్దు, పాజిటివ్గానే ఉండాలి, తప్పు చేస్తే సారీ చెప్పేసి అన్నట్టు ఫస్ట్ అదే నేర్పించింది నాకు. సో అదే కంటిన్యూ అవుతుంది మా దాంట్లో.
మీరు లేడీ గెటప్ కూడా వేస్తారంట?
అంటే వీడియోస్లో కొంచెం అవసరం ఉన్నప్పుడు లేడీ గెటప్ వేస్తా, మొత్తం షేవింగ్ గీవింగ్ చేసుకొని మంచిగా బురకా వేసుకొని మేకప్ చేసుకొని లిప్స్టిక్ పెట్టుకొని.
బురక వేసుకుంటే మేకప్ లిప్స్టిక్ ఇంకేం
అంటే జస్ట్ ఈ ఫేస్ ఇది ఓపెన్ చేసి పెట్టుకుంటా కదా, మొత్తం బురకా వేసుకుంటా, స్కార్ఫ్ కట్టుకుంటా, ఈ ఫేస్ మొత్తం కనిపించేటట్టు పెట్టుకొని అట్లా లేడీ గెటప్, అమ్మాయి లెక్కనే ఆంటీ లెక్క అట్లాంటి క్యారెక్టర్స్ చేస్తా.
ఓకే.
అయితే మా డాడీ వాళ్ళు ఇంట్లో కూర్చొని యూట్యూబ్ చూస్తూ ఉంటారు. వాళ్ళు చూసినప్పుడు ఆ ఎక్స్ప్రెషన్ చూడలేకపోతే నేను అసలు ఆ సీన్ రాగానే వేరే ఇంట్లో వేరే రూమ్లో పోయి కూర్చుంటా. మా మమ్మీకి అమ్మాయిలు అంటే ఎక్కువ ఇష్టం, అంటే ఒక అమ్మాయి ఉంటే బాగుండు అనిపిస్తుంది. అప్పుడప్పుడు లేడీ గెటప్ చేసినప్పుడు నేను వాట్సాప్లో ఫొటోస్ పంపిస్తాను మమ్మీకి, చూసి ఖుషి అవుతుంది, అరే అమ్మాయి ఉంటే ఎట్లా ఉండు, అమ్మాయి ఉంటే ఇప్పుడు పెళ్లి చేసి పంపించేదాన్ని అట్లా అట్లా ఖుషి అయిపోతుంది.
<laughs> మమ్మీ కోసం లేడీ గెటప్ వేస్తున్నావు అయితే?
అంటే వన్ ఆఫ్ the reason కూడా.
మెయిన్గా మీకు ఇప్పుడు ఫేమస్ ఉన్నాయని బాగా ప్రపోజల్స్ వస్తున్నాయి. ఒక మాట చెప్పుకోవాలంటే ఫేమస్ లేకపోతే ఏ ప్రపోజల్స్ రావు. లవ్ మీద మీకేమనిపిస్తుంది మరి?
లవ్ అంటే ట్రూ లవ్ దొరకడు. నేను అలాంటి పర్సన్, నేను 90s person. ఒక సంవత్సరం మొత్తం చూసుకోవాలి, ఒక సంవత్సరం ఇంకో సంవత్సరం చేయబట్టుకోవాలి, ఇంకో సంవత్సరం తిరగాలి, ఇంకో సంవత్సరం అప్పుడు పెళ్లి చేసుకోవాలి. ఇప్పుడు అట్లా లేదు కదా, ఇప్పుడు చూడంగానే 2-3 మంత్స్లో తిరుగుతాండ్రు, బ్రేకప్ కూడా అయిపోతుంది. అట్లాంటి కాదు, కొంచెం లాంగ్ టేకింగ్ ప్రాసెస్ అట్లాంటి. అది మ్యాజిక్ ఉండాలి. End of the day love అనేది మ్యాజిక్. అదేదో లవ్ అనేది యూస్ఫుల్ థింగ్, అది యూజ్ చేసుకోవడానికి కాదు. లవ్ అనేది మ్యాజిక్. ఆ మ్యాజిక్ కావాలని నేను వెయిట్ చేస్తున్నా. అది ఎప్పుడు వస్తుందో తెలీదు. అరేంజ్ మ్యారేజ్తో వచ్చినా పర్లేదు, దానికోసం వెయిట్ చేస్తా.
ఫ్రెండ్షిప్.
ఫ్రెండ్షిప్ లేకపోతే నథింగ్. అంటే నేనైతే నథింగ్. ప్రతి ఫ్రెండ్ ఇంపార్టెంట్. ప్రతి ఫ్రెండ్ కూడా నాకు చాలా మోటివేట్ చేసిండు ఇప్పటిదాకా. ఇక్కడ ఈ పొజిషన్లో ఉన్నా అంటే చాలా ఫ్రెండ్స్ చాలా మంది హెల్ప్ చేసిండ్రు. కొంతమంది ఎక్కువ హెల్ప్ చేసిండు, కొంతమంది తక్కువ హెల్ప్ చేసిండు, కానీ ప్రతి ఫ్రెండ్ చేసిండు హెల్ప్.
మొత్తానికైతే ఫ్రెండ్షిప్.
సూపర్. ఫ్రెండ్షిప్ లేకపోతే I'm nothing.
Okay, me life goal?
Actor in film industry, character artist, actor. నాకు ఎలాంటి సెట్ అవుతుందో అలాంటిది. కాకపోతే end of the day light man అని అవుతా కానీ ఫిలిం ఇండస్ట్రీలోనే ఉంటా.
ఓకే.
సో ఆ లెవెల్లో ఫిక్స్ అయి ఉన్నా. చూడాలి ఎట్లా ఎప్పుడు ఎట్లా అయిపోతుందో తెలియదు. కానీ ఇప్పుడు ఇంట్లో వాళ్ళు అయితే కొంచెం ఫోర్స్ చేస్తుండ్రు జాబ్ చేయని. ఒక 2 ఇయర్స్ టైం దాని.
ఎందుకు? యూట్యూబ్ నుంచి ఇన్కమ్ వస్తుంది కదా మీకు?
కాకపోతే కాన్స్టెంట్ ఇన్కమ్ అని ఉంటే ఎవరైనా అమ్మాయిని ఇచ్చినా కూడా అరే వీడు దీంట్లో చేస్తుంది దాంట్లో చేస్తుండని ఒక చెప్పుకోవచ్చు. వాళ్ళకి ఎంత చేసినా కూడా ఇంట్లో వాళ్ళకి కొంచెం తక్కువనే. ఏదైనా జాబ్ చేస్తేనే వాళ్ళు ఒక రెస్పాన్సిబుల్ పర్సన్, వాళ్ళు ఒక జాబ్ చేస్తుందని. ఈ యూట్యూబ్ అంటే ఇన్స్టాగ్రామ్ అంటే వాళ్ళు ఎంత ఎంత చేసినా కూడా ఓకే ప్యాషన్ కదా, side income side business లెక్క చూస్తారు. కాకపోతే ఎండ్ ఆఫ్ the day ఒక కాన్స్టెంట్ ఇన్కమ్ ఉండాలి, జాబ్ చేయాలని చెప్తుండు డాడీ. సో చూడాలి, 2 ఇయర్స్ టైం అడిగినా దాని లోపల ఏదో ఒకటి చేయాలి.
ఓకే. మమ్మీ సపోర్ట్ ఎక్కువనా, ఫాదర్ సపోర్ట్ ఎక్కువనా?
మా మమ్మీకి ఏం తెలీదు ఎక్కువ, అంటే బయట దునియా ఎట్లా ఉన్నదో తెలీదు. ఇంట్లోనే మేము నలుగురం, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్, మా డాడీ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అంతే. మా మమ్మీకి నేనే హీరో, అరే యూట్యూబ్
హీరోయిన్. నేనే హీరో హీరోయిన్.
నేనే హీరో హీరోయిన్. ఇంకా యూట్యూబ్ మొత్తంలో ఎవరు లేరు, నేను ఒక్కనే యూట్యూబ్లో పనిచేస్తున్నా, నేను ఒక్కనే హీరో, నేను ఒక్కనే మస్తు మందికి నచ్చుతున్నా, నేను ఒక్కనే మంచి కంటెంట్ చేస్తున్నా అని తెలుసు మా మమ్మీకి.
ఓకే, యూట్యూబ్ లో ఇంకా చాలా మంది ఉన్నారని తెలీదా?
నేను ఒక్కనే యూట్యూబ్లో ఉన్నానే తెలుసు మా మమ్మీకి. ఇప్పటిదాకా ఎవ్వరి వీడియోస్ చూడదు మా మమ్మీ, జస్ట్ అప్పుడప్పుడు టీవీ చూస్తుంది. ఇక మా ఇంట్లో ఎక్కువ టీవీ కూడా చూడరు, మా ఇంట్లో ఎక్కువ ఫోన్ కూడా చూడరు. చాలా చాలా వరకు అంటే ఫ్యామిలీ మెంబర్స్ రిలేటివ్ వాళ్ళ ఇంటికి పోతారు, మా ఇంట్లో అంతే. ఎక్కువ టీవీ ఇవి ఇవి చూడరు. కాకపోతే న్యూస్ ఛానల్స్ చూస్తారు పొద్దున పొద్దున, ఇక మిగతా ఎక్కువ చూడరు. వాళ్ళకి ఎక్కువ మేము ఎక్కువ ఇంట్లో ఉంటేనే వాళ్ళకి చాలా టైం స్పెండ్ చేస్తారు, లేకపోతే పండుకుంటారు, లేకపోతే కింద వాళ్ళు వాళ్ళు వీళ్ళు ఆంటీస్ ఉంటారు, వాళ్ళు అందరూ కలిసి ఒక మీటింగ్ పెట్టుకొని మాట్లాడుకుంటూ ఉంటారు. అదే టైం పాస్ వాళ్ళకి. మా డాడీకి అన్నీ తెలుసు. అయితే ఆయనే కొన్ని రూల్స్ పెట్టిండు, ఆ రూల్స్ దాటద్దు, లిమిట్స్ పెట్టిండు, ఆ లిమిట్స్ దాటకుంటే ఏదైనా చేసుకో అని చెప్పిండు.
Okay sir, thank you so much. And me web series కూడా బాగా సక్సెస్ఫుల్గా వెళ్ళాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Thank you.
Thank you so much for this opportunity. So తెలుగులో ఫస్ట్ ఇంటర్వ్యూ నాది, అది కూడా మీరు తీసుకున్నారు. సో నాకు తెలుగు ఆడియన్స్ కూడా చాలా ఇంపార్టెంట్. సో నేను తెలుగు కంటెంట్తో కూడా ముందుకు వస్తున్నా. సో మీరు అందరు హెల్ప్ చేయాలి, మీరు అందరు సపోర్ట్ చేయాలి. So thank you so much.
Okay, so చూసారుగా ఇంటర్వ్యూ. నెక్స్ట్ ఇంటర్వ్యూతో మేము ముందుంటా. Signing off Keerthi.